అడవి బాటలు పట్టుకొని అడవి తొవ్వులు పట్టుకొని పుట్టు శుక్రవారం నాడు సక్కనోగ గడియల్లా కొండగట్టు జయంతి పండుగ. కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. కొండగట్టు జయంతి పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా, వాడవాడలేరా, వారి మేట దాటేనా, ఉల్లి మళ్ళీ దాటేనా, ఊరు ఏడవాసేనా, కామినోగా గుండా మైతనా, అట్లా కైతలవా కొండా ఉల్లి మళ్ళీ దాడుకుండ ఊరు ఏడవాసుకుండ కాముని గుండాల కైతలవ కొండలు తిప్పల పురాలు తీరైన వరాలు దాటుకుండ భార్య భర్తలు ఇద్దరు అంతలంతలు ఎల్లి వస్తాండే అమ్మో. అట్లా తెల్లగున్న రౌతుకు దేవుడు నల్లగున్న రౌతుకు నన్ను వచ్చి పూజ చేశారా, నల్లగున్న రౌతుకు నన్ను వచ్చి పూజ చేశారా. పచ్చని వృక్షం కనబడితే పందిరేసి నోవు తండ్రు. ఒక దేవుడు మెచ్చి ఉరవోడి కట్టలేదు, పలదేవుడు మెచ్చి పరవోడి కట్టలేదు, సంవత్సరుడు మెచ్చి సంతాన భాగ్యం ఒడి కట్టకపాయే. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ కైలాసం కొండటూరు సిద్ధేశ్వర కోలిపాక సోమేశ్వర మంత్రి గౌతేశ్వర యములవాడ రాజరాజన్న పూజలు. తిరుపతి ఎంకన్న కొండగట్టు అంజన్న గదవీర సోమయ్య పూజలు చేసిన భగవంతుడు మెచ్చి సంతానం ఇయ్యలేదు. ఇప్పటికైనా అప్పటికైనా తెలిసిన పెద్దలు అంటారు తల్లులారా, దాన ధర్మం వేయకున్న గాని ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళల్ల పూజ వేయన్నో అంటే ధర్మపురికి ఏరవచ్చేనా నాయమ్మ. గంగ నది లోపల స్నానం చేసి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళల్ల పూజ చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామి రాలేదు. ఆ భార్య భర్తల యందు సంతాన భాగ్యం ఒడిగట్టపాయ. ఆడకాలు లేపిండ్రు, పాములకు మరి పాలు పోసుకుంటా, ఊర విష్కలకు నూకలు పోసుకుంటా ఆ భార్య భర్తలిద్దరు గుడి లేని ఊళ్ళె గుడి, బడి లేని ఊళ్ళె బడి కట్టించుకుంటా. అలనాడు కరీంనగర్ జిల్లా, ఇలనాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అంటారు తల్లులారా. ఎర్ర ఎర్రని గుల్లూరా యములాడా గుల్లాట, ఎర్ర ఎర్రని గుల్లూరా యములాడా గుల్లాట, యములాడా గుల్లాక మాయమ్మ, యములాడా గుల్లాకో ఎర్రవత్తా ఉన్నారా. యములాడ ఎర్రవచ్చిండు, గుండము లోపల స్నానం చేసి టంబాన కూడగట్టి లింగాన రూపాయి నిలిపిండు. ఆ శివలింగం ముందురా పదివేల వస్తాలు పపతి పట్టుకొని, ఐదెల్ల అర్తులు పట్టుకొని, మూడు కన్నుల వాడ ముక్కోటి ఈశ్వర కంఠమునందు విసాన్ని దాసర కంఠ కాలకంఠ కైలాసవాస నీలకంఠ నిత్యాది నందన పులిచెర మాంబదర గజచెర మాంబదర గంగాధర పక్కన పార్వతి కుప్ర గంగదేవి ఎక్కేది నంది ఏలేది రాజ్యం శంకర చిలక పిల్ల సర్వేశ్వరి రూపులు హవిష్టే గోప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద బోధనా ప్రియ బ్రాహ్మణ తరుడు వత్త సంతోషపడేటి స్వామి జంగమయ్య ఎక్కడున్నావు? పార్వతమ్మ భర్త గంగమ్మ నెత్తిన గౌరమ్మ సంకన అంట యములవాడ గుళ్ళల్ల పూజ చేసి అందున యములవాడ రాజరాజేశ్వర స్వామి రాలేదు. భగవంతుని కృపా కరుణ కటాక్షం భార్య భర్తల మీద కలగలేదే.
అమ్మో
అమ్మో భార్య భర్తలు ఇద్దరు పట్టిన వర తపసు భిన్నం చేసుకొని సిలకలాంటి ఒక చిన్న ఉచ్చుకొని అవసలాంటి ఒక చిన్న ఉచ్చుకొని గుడి వెనక ద్వారము గుండ మెట్ల గుంట బయలుదేరిండ్రే అమ్మా.
ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నూటానొక్క మెట్లు ఉన్నాయట. ఆ నూటానొక్క మెట్టల్ల ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క బుక్షగాడు. భార్య భర్తలు ఇద్దరు దాన ధర్మాలు చేసుకుంటా వత్తంటే పరిట కొంగు దాపుతండు, లింగాల సెల్లలు దాపుతండు. దోసిలి దాపిన వాళ్లకు తోచిన దాన ధర్మం చేసుకుంటా భార్య భర్తలు ఇద్దరు జోడుగా వెళ్ళి వత్తంటే రాజన్న గుళ్ళ కాడ ఆఖరి మెట్టి వీధ సంగతి మరి ఎట్లా ఉన్నదే అమ్మా. ఒక బుచ్చగల్ల తల్లినవ్వా, పసివిల్ల తల్లి పచ్చి బాలంతరాలు, తల్లికి తలమాద లేకపాయే, పుక్కిట్ల ఓమలేపాయే, చెవుల్ల దూది లేకపాయే, ఎర్రటి ఎండల్లరా పుట్టిన చిన్నారి కొడుకును మూడు రోజుల పసిగుడ్డును మూటగట్టుకొని భార్య భర్తలు ఇద్దరు దాన ధర్మం ఎత్తంటే వాళ్ళ దానానికి తల్లి చేయి దాపుతంది. ఎందుకో అనంటే పళ్ళు రూపాయో ఆటానో ఈసమో తలమో తులమో నాకు దాన ధర్మాలు ఎత్తే నేను కోట్ల ఇంటికి పోయి పొడి బత్తమో తడి బత్తమో తెచ్చుకొని పొయ్యి మీద కుండ పెట్టి బుక్కడు నేనన్నము తింటే నా ఎర్రని రక్తము తెల్లని పాలుగా తయారైన తర్వాత ఆ పాలను నా మూడు రోజుల కొడుకుకు ఆహారంగా అందించుతే నా కొడుకు బతుకుతుందని కొడుకు ఆకలి తీర్చేందుకు గా తల్లి దోసులు దాపుతందే అమ్మా. ఆ పుష్పంగా మారాదు కాంతామతి దేవి వచ్చినొల్లు ఏమంటండ్రు?
అయ్యయ్యో
అయ్యో భగవంతా, బుచ్చగల్ల తల్లికి కొడుకునిచ్చినవు, ఎంతెంతో మందికి ఎడగకు ముందే సంతానం ఓడిగడతన్నావు భగవంతా.
చలో
నా గర్భవాసం అందు గిటవంటి కొడుకునన్న గిటవంటి బిడ్డనన్న ఎందుకు ఓడిగట్టపోతివని కొడుకుల మీద కోరికతోటి బిడ్డల మీద మమకారముతోటి తల్లి కాంతమతి దేవి బుచ్చగల్ల తల్లితోటి ఏమంటుంది?
అరే రాజీ
అమ్మా నీకు ఐదంటే ఐదు దానం చేస్తా, పదంటే పది దానం చేస్తా,
అయ్యయ్యా.
ఎండి బంగారము కాదనకుంట అడిగింది లేదనకుంట నీకు దానం చేత్త గాని అవ్వా నీ కడుపుకు ఆశపడి నా కడుపు వండక నేను ఒక్క కోరిక కోరుతన్నా.
ఆ ఆ
ఆ చేతులున్న కొడుకును సాదే అంత అస్కతి నీ దగ్గర లేదే అవ్వా, ఆ కొడుకును పెంచే అంత స్తోమత నీ దగ్గర లేదే అవ్వా.
ఆ ఆ
ఇంకా చేతులున్న కొడుకును నా కొంగు లోపల ఎత్త నీకు కోరినా దానం ఎత్తనన్నది. ఈ కాంతమతి దేవి బుచ్చగల్ల తల్లి ఇనవర వల్లకల్లో అగ్రకో అగ్రమైన కోపానికి వచ్చింది, తెల్లని గుడ్డకు తెచ్చింది కోపం, ఎర్రని గుడ్లకు ఎత్తింది రక్తం, బియ్యం వంటి పనులను పిండివడ ఉరుపుకుంటా.
అయ్యయ్యా.
వసే ఆడదాన, నా కొడుకును బతికించుకున్న తందుకు వాని ఆకలి తీర్చతందుకు నీకు నేను చేజాపిన గాని నా పేగును తీసి నీ మెడకెయ్యి వనతందుకు నీకెట్లా ధైర్యం వచ్చింది?
ఆ ఆ ఆ
నా కొడుకును తీసి నీ చేతిలోపల పెట్టువనతందుకు నీకు మనసెట్ల వచ్చింది?
ఆ
నువ్వు కనుక్కున్న తల్లివి ఇదివరకు అయితే నీకు ఈ ఆలోచన రాకపోవు.
ఆ
పుట్టుగొడ్డుకే మెరక పుట్టు పిల్లల బాధ, పది మంది నీ గన్న పనతి కెరుక. పుట్టుగొడ్డుకే మెరక పుట్టు పిల్లల బాధ, పది మంది నీ గన్న పనతి కెరుక. అయ్యగార్లకే మెరక అడవి అందెంబులు, చిలుక తిరిగేటి రామ చిలుక కెరుక. కన్నవా పెంచినవా ఆడదాన గుడ్డు దాని వయపడికి గీంతేసి మాట నీ నోటికి వచ్చింది. నా కొడుకును నీకెందుకు ఇత్తనని ముఖం మీద మాట్లాడవరే కల్. భార్య భర్తలు ఇద్దరి గుండెలు అవిసిపోయినాయి, పేగులు అవిసిపాయ. భగవంతా ఈ గొడ్డు జన్మ మాకద్దు సర్వేశ్వరా, ఎక్కడున్నవు ఏకో నారాయణ, మాకు ఎడ్డోర్ను గుడ్డోర్ను ఒక్క కొడుకునో ఒక్క బిడ్డనో ఓడిగడితే ఈ బుక్షగల్ల తల్లితోటి ఈ వల్ల ఈ ఇంతేసి మాటలు మేము వడపోతువాని శివశంకర అభయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర పాప వినాశన పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
శివశంకర భయంకర పాప వినాశన పరమేశ్వర.
కైలాసపురమందు నీవుంటివా, కైలాసపురమందు నీవుంటివా, నీ కలయందు ఇలయందు మేముంటిమా.
కైలాసపురమందు నీవుంటివా, కలయందు ఇలయందు మేముంటివా.
కైలాసపురమందు నీవుంటివా, నీ కలయందు ఇలయందు మేముంటిమా.
కైలాసపురమందు మేముంటివా, కలయందు ఇలయందు మేముంటివా.
నీవున్న ఆ పురము చేరేదెలా, నీవున్న ఆ పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
నీ ఉన్న పురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాగేదెలా.
కరుణాకరామము కరుణించరా, కరుణాకరామము కరుణించరా, కరుణించి కాపాడి మము కావరా.
శివశంకర భయంకర పాప వినాశన పరమేశ్వర.
శివశంకర ఓ భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర పాప వినాశన పరమేశ్వర.
గరుడ కంఠ గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందన, ఎక్కడున్నావు ఏకో నారాయణ అనుకుంటా భగవంతుని పూజల సేవలు చేసుకుంటా వద్దంటే వాళ్ళు వద్దద్దు వాళ్ళు ఊరు లేదు మేది రేణుక పల్లేరుగా ఎల్లల్ల పాత గోడలతోటి పరమేశ్వరుని ఆలయం ఒక్కటుంటే చేతుల గడ్డ పార పట్టుకొని నెత్తి లోపల తట్టలు పట్టుకొని గుళ్ళన్ని తవ్వి మల్లంబు వేసి కాకుల ఎరువు కళ్ళ వంటి పిట్టల ఎరువు పిక్కల వంటి ఉంటే కాకుల ఎరువు కొండెంగల ఎరువు కోతుల ఎరువు ఎత్తి పార పోసిన భార్య భర్తలు ఇద్దరు ఆ పాడు వడ్డ గుళ్ళను పాడికి తెచ్చినా ఆ గుళ్ళన్ని తవ్వి మల్లంబు ఎయ్యంగా ఒక ప్రాణవష్టలింగం అనేది బయటపడంగా.
భార్య భర్తలురా పాడుబడ్డ గుడి లోపల పూలి వేద్దామని గారాజు పుష్పంగ మహారాజు కన్న తల్లి కాంతమాదేవి నాదా, నీ పట్టున్న మొక్కుడ పట్టులేని మొక్కుడ నాదా,
బామ్మ
అరే రే.
నీ సత్యం కథగచ్చింది జీవనవంత ఇంటికాడు ఉన్నట్టున్నది.
ఎందుకో మరి
ఎందుకో ఇలా నీ మనసు దిక్కలేదయ్యా, నీ మనసు ఎక్కువ తిరుగుతాంది అని భార్య భర్తలు ఇద్దరు ఆ పాడుబడ్డ గుళ్ళల పూలి ఎత్త ఉంటే దేవలోకంలో ప్రతి వసంగమయ కళ్ళ చూసిండు.
ఆ. ఆ.
గుడి ముంగల ఆ భార్య భర్తల శోకం మాల్యవంతి భగవంతుడు అక్కడ మాయమయ్య గుడి ముంగట పుట్టింది. అమ్మావో మానవురాలా, నీకు ఏం కష్టం వచ్చింది? అత్త నిన్ను తిట్టిందా, నీ మామ నిన్ను తిట్టిందా, కట్టుకున్న భర్త కానరాని మాటలు అన్నాడా? అనగానే కొడుకు లేని కదా తల్లి.